కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షను పురస్కరించుకుని ప్రతి ఏటా నవంబర్ 16వ తేదీన శబరిమలలో అయ్యప్ప స్వామి మండల ద్వారాలు తెరుచుకుంటున్న సందర్భంగా భీమిలి నియోజకవర్గం 6వ వార్డు పరిధిలోని పరశురామ స్వామి పీఠంలో ప్రతి ఏటా 16వ తారీఖున భారీ అయ్యప్ప స్వామి వారి ఊరేగింపు మరియు 41 రోజు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ 41 రోజులు ఒక అయ్యప్ప స్వామి మాల ధరించిన వారికే కాకుండా శివమాల, అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల, మాల ధరించిన ప్రతి ఒక్కరు కూడా ఈ అన్న సంతర్పణలో పాల్గొన్నారు అని స్వాములు పలువురు తెలపడం జరిగింది. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో స్వాములకే కాకుండా మాల ధరించిన వారికి కూడా ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం పరశురామ స్వామి పీఠానికి దక్కిందని స్వాములు తెలిపారు. ఇప్పటికీ పరశురామ స్వామి అయ్యప్ప స్వామి పీఠం ఏర్పాటు చేసి 38 సంవత్సరాలు గడిచిందని స్వాములు తెలుపుతున్నారు.
స్వామియే శరణం అయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప. మరి మధురవాడ పిఎం పాలెంలో గల లక్ష్మణపాలెం పరశురామ గురుస్వామి పీఠమందు 41 రోజు మండలం పాటు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ 41 రోజులు కూడా మాల ధరించినటువంటి అయ్యప్పలు, భవానీలు, శివమాల ధరించిన భక్తులు, మరి ఆంజనేయ స్వామి ఇలాగా ఏ మాల ధరించిన భక్తులకైనా మధ్యాహ్నం ఉచిత భిక్షా కార్యక్రమం గురుస్వామి ఆధ్వర్యం, శిష్యబంధు ఆధ్వర్యంలో జరుగుతుంది స్వామి. అలాగే మరి నవంబర్ 16న శబరిమలై గుడి మండలాన్ని ఓపెన్ చేస్తారు స్వామి ప్రతి సంవత్సరమును. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ 16న మండలం ఓపెనింగ్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా మరి మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో స్వామివారి ఊరేగింపు, అలాగే ఈరోజు మాల ధరించిన భక్తులకు కూడా, శివుల భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఎందుకంటే మరి స్వామీలతో సహంగా మరి మాల ధరించినటువంటి భక్తులకు కూడా సోమవారం ప్రసాదం అందించాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఏటా 16వ తారీఖుని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది స్వామి. దయచేసి మరి స్వామీలందరూ వచ్చి ఈ యొక్క పల్లకి సేవలో పాల్గొని స్వామివారి కృపకి మరి అలాగే ఈ స్వామివారి పల్లకి సేవలో పాల్గొన్నటువంటి అయ్యప్పలు స్వామిలకి, మరి భవానీలకి, మరి అలాగే మాల ధరించిన భక్తులకి స్వామి శరణం. మరి పీఠం స్థాపించి దరిదాపులా 38 సంవత్సరాలు పైబడే స్వామి. అప్పటి నుంచి కూడా మరి ప్రతి ఏటా మరి అయ్యప్ప స్వామి దయ వల్ల మేము ఇలాగ ఏదో దైవ కార్యక్రమం చేస్తున్నాం స్వామి. ముందు ముందుకు కూడా ఆ స్వామి యొక్క ఆశీస్సులు మాపైన మరి ప్రజలపైన ఉండి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసే శక్తి అయ్యప్ప స్వామి మాకు ప్రసాదించాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.